మతపరమైనటువంటి దేశాలకి మానవత్వంతో సంబంధం ఉండదు. టర్కీలో భూకంపం వస్తే ఫస్ట్ సాయం పంపించినటువంటి భారతదేశం. బట్ వాళ్ళకి మాత్రం ఆ బుద్ధి ఏమీ ఉండదు. భారత వ్యతిరేకత, మతపరమైనటువంటి తీవ్ర వ్యతిరేకత ఎట్లాగ ఉంటుంది. తాజాగా బా ఇప్పుడు పాకిస్తాన్కి పెద్ద ఎత్తున డ్రోన్లను పంపించింది. రాబోయేటటువంటి రోజుల్లో మరింత సాయం చేయడానికి ముందుకు వచ్చింది. అటు పక్కన టర్కీ, ఇంకొక వైపున ఫిలిప్పైన్సు, ఇది మాల్దీవులు సారీ మాల్దీవులు సహకరిస్తున్నాయి దానికి చైనా. ఈ మూడు దేశాలు పాకిస్తాన్కి సహకరిస్తూ ఉంటే ఆయుధాలు సమకూర్చుకోవడానికి ఇది. అదే సమయంలో హమాస్ తీవ్రవాదులేమో యుద్ధ వ్యూహాలకి సహకరిస్తున్నారు. అవసరమైతే మానవ బాంబుల్ని తయారు చేసి అంటే వాళ్ళ వాళ్ళని పంపించేటటువంటి విధంగా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకొక వైపున వచ్చేటప్పటికి తాజాగా ఇతర ప్రాంతాల నుంచి సహకారానికి సంబంధించి అటు ఇండియాకు వచ్చేటప్పటికి రష్యా, మరొక వైపున అమెరికా, ఇంకో వైపున